ఇంకో విషయం ఏంటంటే మీ అందరికీ గుర్తే ఉండొచ్చు, ఒకప్పుడు మన గ్రామంలో ఆడ హోటల్ ఉండే మాది. మా తాత పొద్దున్న లేస్తూనే నాకు సైకిల్ నేర్పిస్తుండా, నా మీద ప్రేమ ఏమో అనుకున్నా. ఎందుకంటే ఆ సైకిల్ నేర్చుకుంటే 2 గంటలు నీళ్లు వేసుకురావచ్చు ఊరికని. కాబట్టి అలాంటి నీళ్లు కూడా మనం ఏడో మదిరి ట్యాంక్కి వాటికి పోయి కడవలు నీళ్లు మోసుకుని వచ్చినటువంటి చరిత్ర ఉండిండే గతంలో. మనం ఆలూరు నియోజకవర్గంలో ఉండే మన గ్రామం అప్పుడు రాజశేఖర రెడ్డి గారి చలవతో, మన సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆయన కృషితో మన ఊరికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తీసుకువచ్చింది. ఆ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత మన ఊర్లో ఇంటింటికి కొలాయి చేసే ఒక అవకాశాన్ని కల్పించినటువంటి మహనీయుడు సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఈ రోజు పెరిగిన జనాభా వలన కొంత నీళ్లు అందించలేకపోయిన మాట వాస్తవం. కానీ వాటన్నింటినీ ఖచ్చితంగా మన సర్పంచ్ గారు త్వరలోనే అధిగమిస్తారు. మళ్ళా వచ్చే ఎండాకాలం లోపు ఎవరు కూడా కడవలు వేసుకుని అడిగి పోయి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి రాకూడదు. అటువంటి పరిస్థితికి మన గ్రామాన్ని తీసుకొస్తాం. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు కొత్త పిచ్చగాళ్ళు వచ్చినట్ల చాలా మంది కొత్త అభ్యర్థులు పుట్టుకొచ్చినారు. ఏమంటే నేను బాయోని, నన్ను గెలిపియండి, ఈ నియోజకవర్గంలో బాయోళ్ళు దండిగా ఉన్నారు అంటారు. మేము గెలిస్తే ఒక్క బాయోడైతామా, మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా గెలిస్తే ఒక వాల్మీకి ఎమ్మెల్సీ గారు అయినారు డాక్టర్ మధుసూదన్ గారు. తెలుగుదేశం పార్టీలో ఆస్తులు అమ్ముకుని మన పార్టీలోకి వచ్చి ఆయన కష్టపడి, అంత కష్టపడిన ఆయన గుర్తింపు లేక మన పార్టీలోకి వస్తే ఎంపీపీని చేసి దానమ్మక్క గారిని వాళ్ళ హస్బెండ్ పంపాపతి గారు ఒక వాల్మీకి. తర్వాత ఒక దళితులైనటువంటి జడ్పీటీసీ వీరపాప శ్రీనివాస భవన్ ఏరియాలో కౌన్సిలర్ గా గెలిపించి ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ గా ఒక వాల్మీకి ముద్దు బిడ్డ శ్రీమతి బోయ శాంతమ్మ గారిని గెలిపించినాం. ఇంతమంది వాల్మీకుల్ని, ఇంతమంది బడుగు బలహీన వర్గాల్ని ఉన్నత స్థానంలో నిలబెట్టినటువంటి ఏకైక వ్యక్తి ఎవరయ్యా అంటే ఖచ్చితంగా సాయి ప్రసాద్ రెడ్డి మాత్రమే అని చెప్పగలను. ఈరోజు ఆదోనిలో వచ్చి నాకేదైనా సమస్య ఉండి, మీకేదైనా సమస్య ఉండి మీ ఊర్లో మేము బలకపోతే మా ఎమ్మెల్యే ఇల్లు ఎస్కేడి కాలనీ ఫస్ట్ రోడ్ లో ఉంది. పార్థసారథి ఇల్లు ఆదోనిలో యాడుంది? యాడుంది? యాడికి పోయి చెప్పుకోవాలి మీ సమస్యలో? మా ఎమ్మెల్యే ఇంట్లో ఊరికి పోతే ఎమ్మెల్యే కొడుకు మరోజు రెడ్డి ఉంటాడు. పార్థసారథి ఇంట్లో ఎవడు ఉంటాడు? ఎవరుండ్రు? దయచేసి ఆదోని నియోజకవర్గ ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, మీరు వేసే ఒక ఓటు తండ్రి కొడుకులు ఇద్దరు కాళ్ళకు బలపాలు కట్టుకుని మీ ఇంట్లో చుట్టూ తిరుగుతున్నారు. గడప గడప 60 ఏళ్ల వయసులో 93,000 ఇండ్లకి గడప గడప చేనులో కిలోమీటర్ దూరం ఉన్నా కూడా మా నాయకుడు పోయి వచ్చినాడు ఈరోజు. ఎందుకంటే రాష్ట్రంలో ఏ నాయకుడు చేయనటువంటి పులివెందుల్లో కూడా జరగలే గడప గడప. అంత పకడ్బందీగా ఆదోని నియోజకవర్గంలో చేసినటువంటి నాయకుడు ఖచ్చితంగా సాయి ప్రసాద్ రెడ్డి గారు అని చెప్తా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే మా నాయకుడు కబ్జాలు చేసినారంటున్నారు. ఒక్క సెంటు భూమి కబ్జా చేసింటే మీరు తీసుకురండి, నా ఆస్తి అమ్మి కడతా. మీది ఎవరిదైనా ఒక్క సెంటు భూమి కబ్జా చేసింటే. వాళ్ళు ఊర్లో గుడి కంటే డబ్బులు ఇచ్చినారు, బడి కంటే డబ్బులు ఇచ్చినారు, పెళ్లి కంటే తాళిబొట్లు ఇచ్చినారు, సావు కంటే ఆర్థిక సాయం చేసినారు, హాస్పిటల్ అంటే లక్ష 2 లక్షలు ఇచ్చినారు. అటువంటి కుటుంబం సాయి ప్రసాద్ రెడ్డి గారిది. నువ్వు ఆదోనిలో ఇంతవరకు ఏ ఒక్క వాల్మీకి విగ్రహంకి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు నువ్వు పార్థసారథి, గుర్తుపెట్టుకో. ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, 13వ తేదీ మేము వేసే ఓట్లకి పోలింగ్ బూత్ లో ఓట్లకి నీ ఇంటి అడ్రస్ కేర్ ఆఫ్ కర్నూలు, మళ్ళా కర్నూలుకో చిత్తూరుకో పారిపోవాలి నువ్వు. ఇంకో విషయం చెప్తున్నాం, సేవ కోసమే ఉంటారు. కానీ 2019లో ఈయన చెప్తా ఉన్నాడు, నేను మోడీ శిష్యుణ్ణి, నన్ను గెలిపిస్తే 400 కోట్లతో ఆదోని అభివృద్ధి చేస్తా. నువ్వు మరి మోడీ శిష్యుడు కదా, 2019లో ఎంపీగా పోటీ చేసినావు, ఓడిపోయిన తర్వాత ఎందుకు మోడీ దగ్గర పోయి కర్నూలు పార్లమెంట్కి నిధులు తీసుకురాలేదు నువ్వు? ఒక్క రూపాయి తీసుకురాలేదు నువ్వు, ఒక్క రూపాయి తీసుకురాలేదు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి ఆదోని నియోజకవర్గ ప్రజలు సాయి ప్రసాద్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలా. మనం వేసే ఓట్లు వాళ్ళు ఊర్లు ఇడిచిపోవాలా, ఊర్లు. జై జగన్, జై జగన్. మన గుర్తు ఏమి? మన నాయకుడు ఎవరు? జై జగన్. ఇలా చేరుతున్నారు. వారి కండువా వేసి సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది. వారి కుటుంబం మొత్తం 25 మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.